Hey, hi everyone. Good afternoon guys. See, basically ఈ రోజు నుంచి రఫ్లీ ఒక 5 to 10 sessions వరకు జనరల్ ఇంగ్లీష్. ఓకే. సో ఐడియల్గా ఎందుకు ఇంగ్లీష్ మీద మనం ఇప్పుడు సెషన్స్ తీసుకుంటున్నామంటే, నేను చాలామంది స్టూడెంట్స్ని అయితే మన ఛానల్లో ఉన్న వాళ్ళని కానీ, మనకి అప్రోచ్ అయిన వాళ్ళని కానీ చాలామందిని చూస్తున్నాను నేను. They are really good at subject. వాళ్ళు మనకి చెప్పింది కానీ, వాళ్ళు నేర్చుకున్నది కానీ సబ్జెక్ట్లో 100% ఎక్సలెంట్గా ఉన్నారు. The only issue they are facing is basically while communicating. వాళ్ళకి తెలిసిన ఆన్సర్ బయటికి చెప్పలేకపోతున్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నది కొంచెం లాగింగ్గా ఉన్నారు. ఓకే. ఇన్ జనరల్గా మనం ఇప్పుడు ఐటీలోకనే కాదు, ఎక్కడికి వెళ్ళాలి అన్నా సరే కమ్యూనికేషన్ అన్నది క్వైట్ కామన్గా ఇంపార్టెంట్ థింగ్ అయినప్పుడు, మనకి అనిపించింది క్లియర్గా కమ్యూనికేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. రైట్. సో ఇక్కడ నేను చూసిన ఇష్యూ, చాలామంది స్టూడెంట్స్ సబ్జెక్ట్ మీరు చెప్పమంటే వాళ్ళ ఏదైనా హోమ్ నేటివ్ లాంగ్వేజ్లో తెలుగులో చెప్పమంటే తెలుగులో కరెక్ట్గా చెప్తున్నారు, లేదా ఇంగ్లీష్లో చెప్పమంటే సారీ హిందీలో చెప్పమంటే హిందీలో కరెక్ట్గా చెప్తున్నారు. వాళ్ళు ఆ బేస్ మదర్ టంగ్లో చాలా ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ చేసిందే ఇంగ్లీష్లోకి కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. Why? Because the influence of their mother tongue. వాళ్ళ యొక్క మదర్ టంగ్ లాంగ్వేజ్ అన్నది వాళ్ళకి చాలా ఎక్కువగా ఉన్నది. దాని ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయడానికి కొంచెం కష్టపడుతున్నారు. దానికోసం నేనేమనుకుంటున్నాను అంటే, ఇక్కడ నుంచి ఒక 5 to 6 sessions లేదా మ్యాక్స్ 7 సెషన్స్ ఓన్లీ ఇంగ్లీష్ మీద మనం చెప్దాం అనుకుంటున్నాం. Which it self means మనము భయపడకుండా ఇంగ్లీష్లో ఎలా మాట్లాడగలము అన్నది. సో దీనికి ఏమీ పెద్ద కష్టమైంది ఏమీ చేయక్కర్లేదు. చాలామంది నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్లోకి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ అన్నీ నేర్చుకుంటున్నారు. కాన్ఫిడెంట్గా మాట్లాడడం అన్నది కూడా అంతే కాన్ఫిడెంట్గా మనం ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఐడియల్గా అండి, ఇంగ్లీష్ మనకు రావాలంటే అన్ని చోట్ల ఎక్కడ చూసినా సరే నీకు సరిగ్గా చదవడం రావాలి, రోజుకి 2 గంటలు న్యూస్ పేపర్ చదువు, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి అంటారు. కానీ అన్నిటికంటే ఒక బేసిక్ థింగ్ మనకి ఇంగ్లీష్ బాగా మాట్లాడడం రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుతూ ఉండాలి. సో మనం మాట్లాడుతూ ఉంటా ఉంటేనే ఆటోమేటిక్గా అది వస్తుంది. ఈరోజు మీరు స్టార్ట్ చేశారు మాట్లాడడం, మనల్ని చూసి మన ఫ్రెండ్స్ నవ్వుతారు, ఇంకొక రోజు మాట్లాడతారు నవ్వుతారు. కానీ థర్డ్ డేకి వచ్చేసరికి మీలో ఆ డిఫరెన్స్ వస్తుంది. ఎప్పుడైతే మనం ఒక పనిని చేస్తూ ఉంటామో ఆ పని మీద మనకి భయం పోతూ ఉంటుంది. అట్లానే ఇంగ్లీష్ అసలంటూ మాట్లాడడం అంటూ మీరు స్టార్ట్ చేస్తే కంటిన్యూస్ మాట్లాడుతూ ఉండేసరికి కరెక్ట్గా ఒక 1 వీక్లో మీకు దాని మీద భయం పోయి మీరు ఏదైతే చెప్దామనుకుంటున్నారో అది సబ్జెక్ట్ రకంగా అయినా, జనరల్ కమ్యూనికేషన్ స్కిల్స్లో మాట్లాడడమైనా ఏదైనా సరే ఈజీగా మీరు డీల్ చేయగలరు.
ఓకే. సో, ఇన్ జనరల్‌గా అండి ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే కొన్ని సిట్యుయేషన్స్ అండి. కొన్ని థింగ్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు ఎట్లా అంటే మీరు నేను స్ట్రేంజర్స్. మనిద్దరం ఎదురుపడ్డాం అనుకో, నేను మిమ్మల్ని క్వెషన్ అడుగుతాను. నేను అడిగిన క్వెషన్‌ని మీరు కరెక్ట్‌గా అర్థం చేసుకొని కరెక్ట్ ఆన్సర్ చెప్తే చాలు. లేదా మీకేదో డౌట్ ఉంది. వేరే వాళ్ళని మీరు కలుస్తారు. వాళ్ళని మీరు క్వెషన్ అడుగుతారు. వాళ్ళ యొక్క ఆన్సర్ ఇస్తే సరిపోతది. అంటే కాన్వర్జేషన్ మీకు ఇంకొకళ్ళ మనుషులకి మధ్యన సంభాషణ. అక్కడ మనం ఇంగ్లీష్ ఎక్కువగా వాడతాం. ఫాలోడ్ బై మన ఫ్రెండ్స్ ఉంటారు. మన ఫ్రెండ్స్‌తో మాట్లాడితే రెగ్యులర్ కాన్వర్జేషన్. అక్కడ కూడా రెగ్యులర్‌గా మాట్లాడుకునే మాటలన్నిటికి కూడా ఇంగ్లీష్‌లో మాట్లాడుకోవచ్చు. సో, ఈ సిట్యుయేషన్స్‌లో మనం ఇంగ్లీష్ ఎక్కువగా యూజ్ చేసుకుంటా ఉంటాం. ఐడియల్‌గా అండి ఇంగ్లీష్ మనం డీల్ చేయాలి అంటే not only English, A particular language మీదన్నా మనం డీల్ చేయాలంటే 4 మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్. అవతల వాళ్ళు చెప్పేది వినడం, మనకు అనిపించింది క్లియర్‌గా కమ్యూనికేట్ చేయడం, ఉన్నది చదవడం, రాయడం. ఆఫ్‌కోర్స్ రైటింగ్ కూడా ఇంపార్టెంటే. అంటే listening, speaking, reading and writing. So, ఇప్పుడు ఈ సెషన్స్‌లో నేను second part which is a speaking అన్న దాని మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నా. ఈ స్పీకింగ్ అన్నానికి మనం ఎట్లా చేసుకుందాము అంటే ఐడియల్‌గా ఇప్పుడు ఇంగ్లీష్‌లోకి మీరు వెళ్తే గనక బోల్డన్ని రూల్స్ ఉంటాయి, గ్రామర్ ఉంటది, ఎన్ నంబర్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. వాటిలన్నిటిని చదువుకుంటా వెళ్తే అది ఎప్పటికీ అవ్వదు. కానీ మన ఆబ్జెక్టివ్ ఏంటి? మాట్లాడడం రావాలి. మాట్లాడడానికి రావడానికి డే టు డే సిట్యుయేషన్స్‌ను మనం ఎగ్జాంపుల్స్ కింద తీసుకుని ఒక్కొక్క సిట్యుయేషన్ని మనం ఇంగ్లీష్‌లో ఎలా మాట్లాడతాము అన్నది మనం తెలుసుకుంటే అవి ఆటోమేటికల్లీ మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటా ఉంటే సరిపోతది. సో, అంటే మనకి మైండ్‌లో ఒక క్వెషన్ వస్తది. సురేంద్ర ఏంటి సిట్యుయేషన్ అంటున్నావు? ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి? ఏంటి అర్థం కావట్లేదు అంటే ఒక చిన్న బేసిక్ ఎగ్జాంపుల్ అండి. కన్సిడర్ that మీరు ఒక హౌస్ వైఫ్. ఓకే. మీ ఇంట్లో జనరల్‌గా మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి. జస్ట్ ఒక సిట్యుయేషన్. ఇప్పుడు మనము ఇంగ్లీష్ అన్నది మనం కొత్తగా బయట వాళ్ళతో వెళ్ళి మాట్లాడే బదులు మన ఇంట్లో పిల్లలతో మనం స్టార్ట్ చేస్తే, ఇప్పుడు సీరియస్లీ స్పీకింగ్ ఇదివరకు ఎడ్యుకేషన్‌కి ఇప్పుడు ఎడ్యుకేషన్స్‌కి చూసుకుంటే కనుక మన పిల్లలు మనకంటే చాలా బాగా ఇంగ్లీష్‌లో మాట్లాడుతూ ఉంటారు. సో, మనం నేర్చుకోవడానికి కొత్త కొత్త ఇన్‌స్టిట్యూట్స్‌కి, అకాడమీస్‌కి వెళ్ళే బదులు మనం మన పిల్లలతో మాట్లాడుతూ ఉంటా అంటే మనకి ఆటోమేటికల్లీ వస్తది. సో, ఇలాంటి సిట్యుయేషన్‌లో డే టు డే మనకి, మన పిల్లలకి జరిగే కాన్వర్జేషన్‌నే మనం సింపుల్ ఇంగ్లీష్‌లతో వాళ్ళతో మాట్లాడుతా ఉంటంటే, వాళ్ళ నుంచి మనకు అర్థమవుతా ఉంటది. మనం వాళ్ళతో మాట్లాడతాము. ఆటోమేటికల్లీ కాన్వర్జేషన్స్ అన్నవి మనకి బిల్డ్ అయ్యి ఇంగ్లీష్ అన్నది ఈజీగా అర్థమవుతది. సో, దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ స్టార్ట్ చేద్దాము. సో, ఈ సెషన్స్ అన్నీ నేను మీకు అరౌండ్ 6 to 10 different sessions ఉంటాయన్న. ఈ 10 డిఫరెంట్ సెషన్స్‌లో కూడా డే టు డే ఈ సిట్యుయేషన్‌లో ఇప్పుడు నేను మీకు స్టార్ట్ చేసేది మీకు మీ పిల్లలతో ఉన్న కాన్వర్జేషన్. ప్రాబబ్లీ నెక్స్ట్ మీకు మీ ఫ్రెండ్స్‌తో ఉండే కాన్వర్జేషన్, లేదా మీరు బయట వాళ్ళతో మాట్లాడే కాన్వర్జేషన్. డే టు డే మనకి అవసరమైన సిట్యుయేషన్ని ఒక్కొక్క దాన్ని ఎగ్జాంపుల్స్ కింద మనం తీసుకుంటాం కాబట్టి దీనిని మీరు రోజువారీ జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకుంటే చాలా ఈజీగా ఇంగ్లీష్ అన్నది వస్తుంది. అండ్ ఇంకొక థింగ్ అండి, ఈ రోజే మీరు స్టార్ట్ చేశారనుకో, మనం మాట్లాడుతూ ఉంటుంటే అవతలాలకు కొంచెం నవ్వుగా ఉంటుంది. కానీ ఎవరో చూసి నవ్వుతారు, ఏదో అనుకుంటారు అని మనం మాట్లాడడం మానేస్తే అక్కడే ఉండిపోతాం. స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీ పిల్లలతో కానీ, మీ హస్బెండ్తో కానీ, మీకు బాగా కావాల్సిన ఫ్రెండ్స్తో కానీ కాన్వర్జేషన్ బిల్డ్ చేసుకోండి. స్లోలీ స్లోలీ Day 1 మీరు ఎలా మాట్లాడుతున్నారు, డే 6 మీరు ఎలా మాట్లాడుతున్నారు అన్న డిఫరెన్స్ కనుక మీకు చూసుకుంటే మీలో వచ్చే డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది. Okay, fine. Let's get started with a small example అండి. సో ఇన్ జనరల్గా ఇప్పుడు ఒక సిచ్యువేషన్ ఏంది అంటే కనుక, మన ఇంట్లోనే పిల్లలు ఉన్నారు. మీరు మీ పిల్లల్ని పొద్దున్నే నిద్ర లేపుతారు ఐడియల్గా, రైట్? స్కూల్కి రెడీ అవ్వడానికి వాళ్ళకి మీకు చాలా కాన్వర్జేషన్స్ ఉంటాయి. ఎట్లాగా, లే అమ్మా స్కూల్కి టైం అవుతుంది, రెడీ అవ్వు, బ్రష్ చేసుకో, స్నానం చెయ్యి, టిఫిన్ రెడీ చేసుకున్నాను, యూనిఫామ్ ఉన్నాయా లేదా, ఇవన్నీ ప్రతిరోజు మీకు మీ పిల్లలకి జరిగే కాన్వర్జేషనే కదా. ఈ కాన్వర్జేషన్ని ఒక్కొక్క చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ కింద మనం తీసుకుంటే దానిని మనం ఇంగ్లీష్లో మార్చుకుంటే ఎలా ఉంటుంది? సో ఇప్పుడు జనరల్గా మన పిల్లల్ని మనకి అమ్మ లే లే అంటాం. దాన్నే మనము hey Shravan, hey Sujith, hey Honey, good morning, ఇట్లా మనం డే స్టార్టింగ్ గుడ్ మార్నింగ్ అని, మధ్యాహ్నం మనం ఎప్పుడన్నా మీట్ అవుతా ఉంటుంటే గుడ్ ఆఫ్టర్నూన్ అని, ఈవినింగ్ ఎప్పుడన్నా మీట్ అవుతా ఉంటుంటే గుడ్ ఈవినింగ్ అని greetings. So first good morning అన్నది గ్రీటింగ్తో మనం స్టార్ట్ చేస్తాం. చేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మన పిల్లల్ని లేపిన వెంటనే అమ్మ వెళ్ళి బ్రష్ చేయు అంటాం. Brush your teeth, take a bath. See basically brush your teeth, వెళ్ళి బ్రష్ చేసుకురా. టేక్ ఏ బాత్, స్నానం చేసుకునిరా. సో ఇన్ జనరల్గా మీరు తెలుగులో ఇవే జరిగే కాన్వర్జేషన్స్, దాన్ని ఇంగ్లీష్లో మారిస్తే ఇలా ఉంటాయి. అండ్ జనరల్గా యూనిఫామ్ వేసుకురా అమ్మా అంటాం, wear your uniform. Okay, and జనరల్గా నెక్స్ట్ మన పిల్లలతో జరిగే కాన్వర్జేషన్లో నీ బ్యాగ్లో బుక్స్ అన్నీ సర్దుకున్నావా లేదా, రాత్రి హోంవర్క్స్ రాసి పక్కన పెట్టేశావు కదా, బ్యాగ్లో బుక్స్ అన్నీ సర్దుకున్నావా లేదా, did you pack everything in your bag? So దీన్ని మనం ఎట్లా అనొచ్చు, ఇక్కడ నేను రాస్తున్నాను, did you pack everything in your bag అంటే నీ బ్యాగ్లో మొత్తం అన్నీ ప్యాక్ చేసుకున్నావా, నీకు స్కూల్కి కావాల్సిన బుక్స్ అన్నీ ప్యాక్ చేసుకున్నావా లేదా అన్నది ఇంకొక పాయింట్. అండ్ ఇన్ జనరల్గా ఇది అయిన తర్వాత నెక్స్ట్ స్నాక్స్ బాక్స్ బ్యాగ్లో పెట్టుకోమ్మా, వాటర్ బాటిల్ బ్యాగ్లో పెట్టుకోమ్మా అంటారు. Right, take your snack box, right, take your snack box and water bottle. So నీ వాటర్ బాటిల్ స్నాక్ బాక్స్ రెండు తీసుకెళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఓకే, సో తొందరగా రెడీ అవ్వు, బస్సు మిస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి, బస్సు మిస్ అయిపోతుంది అంటాం, రైట్? సో దాన్ని మనం ఎలా చెప్పొచ్చు, let's go, you may miss your bus, you may miss your bus.
ఓకే. సో, తొందరగా మనం బస్ మిస్ అయిపోతాం. సో, ఇవి జనరల్‌గా మీరు అబ్జర్వ్ చేస్తేనండి ఇప్పటి వరకు నేను మీకు చెప్పిన ఎగ్జాంపుల్స్ ఆల్మోస్ట్ మన పిల్లలతో రోజు మాట్లాడే మాటలే ఇవన్నీ. దానినే సింపుల్ ఇంగ్లీష్‌లో ఇట్లా మార్చుకోవచ్చమాట. ఓకే. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా మీకు ఇంకా ఇది అర్థం అవ్వడం కోసం. ఇప్పుడు జనరల్‌గా ఒక మదర్ వాళ్ళ పిల్లలతో నీకు నేను ఫేవరెట్ స్నాక్స్, నీ ఫేవరెట్ చట్నీ లేదా నీ ఫేవరెట్ బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేశాను. నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా రెడీ చేశాను. నీకు ఇష్టమైన బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేశాను అని ఒక మదర్ అనే దాని కాన్వర్జేషన్ని I made your favourite breakfast. Okay. So, నేను నీకు ఇష్టమైన బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేశాను. రా తిందువు గాని. ఓకే. సో, నేను నీకు ఇష్టమైన కర్రీని బాక్స్‌లోకి ప్యాక్ చేశాను. Okay. I packed a delicious meal for lunch. Okay. ఇది మీ పిల్లలతో మీరు కాన్వర్జేషన్ చేసుకునేది. అండ్ జనరల్‌గా వాళ్ళు స్కూల్‌కి వెళ్తున్నప్పుడు have a good day or have a nice day. Okay. Have a nice day. ఇది అయిపోతది. అంతా అయిన తర్వాత ఫర్ సపోజ్ ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళా మనము పిల్లల్ని అమ్మ స్కూల్ ఎలా జరిగింది? అంతా మంచిగా ఉన్నావా? అని అడుగుతాం కదా! Good evening honey. Right. Good evening honey. Did you finish your lunch? అంతే కదా! మనం ఇంటికి వచ్చిన వెంటనే ఐడియల్‌గా పిల్లల్ని నువ్వు బాక్స్ కంప్లీట్ చేసుకున్నావా అని అడుగుతాం first. Good evening honey. Did you finish your lunch? నీ లంచ్ బాక్స్ కంప్లీట్ చేసుకున్నావా? అన్నది అడుగుతాం. రైట్. అండ్ ఇంకా స్కూల్లో అంతా మంచిగా జరిగిందా అని అడుగుతాం. Right. So, how was your day at school? How was your day at school? నీకు ఈరోజు స్కూల్లో ఎట్లా జరిగింది? అంతా మంచిగా జరిగిందా? అని చెప్పేసి అని అంటాం. అంతా దాని తర్వాత నెక్స్ట్ టైం అడుగుతాము. వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, స్నాక్స్ తింది కానీ అని చెప్పేసి అని అంటారు. Right. Let's fresh up and eat some snacks. Okay. So, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, స్నాక్స్ తిందువు గాని అని చెప్పేసి అన్నాని. ఓకే. ఇదంతా అయిన తర్వాత ఒక అరగంట స్నాక్స్ అంతా అయిపోయిన తర్వాత హోంవర్క్ రాసుకోమ్మా అంటారు. Right. Let's write your homework. Okay. Homework రాయు అని చెప్పేసి అని అంటారు. ఇవంతా అయిపోయిన తర్వాత నిద్రపోయే ముంగట good night. Have a good sleep. Right. So, నిద్రపోయే ముందర కాన్వర్జేషన్. ఇవి చూడండి, ఇన్ జనరల్‌గా మన పిల్లలతో మనం రోజు మాట్లాడే వాటిలన్నిటిని ఒక సింపుల్ ఇంగ్లీష్‌లో ఇన్ని రకాల సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేయొచ్చు. అంటే మీరు రోజు చేసే పనినే ప్రతి పనిని కూడా you can convert it into this particular way. Okay. ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా నేను ఈ డాక్యుమెంట్‌ని షేర్ చేస్తానండి మీకు. సో that ఈ కాన్వర్జేషన్ అంతా మీకు యూజ్ అయితది. సో, నేను మీకు ఇందాక చెప్తున్నట్టుగా మనం ఇంగ్లీష్ మాట్లాడడానికి ఒక కొత్త పర్సన్ని వెతుక్కుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడక్కర్లా. మన పిల్లలతో రోజు మాట్లాడే కాన్వర్జేషన్లో ఇంత నేను ఇందులో రాసింది ఒక 15 ఎగ్జాంపుల్స్ మటుకు రాసా. ఇంకా బోల్డన్ని కాన్వర్జేషన్స్ ఉంటాయి మన పిల్లలతో మాట్లాడేది. ప్రతి దాన్ని చిన్నగా మనం ఇంగ్లీష్లో మార్చుకుంటా ఉంటే మనకి మాట్లాడాలి అన్న భయం అన్నది మనకి పోతుందండి. మాట్లాడాలి అన్న భయం పోయి ఈజీగా మనం కమ్యూనికేట్ చేయగలం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఆటోమేటికలీ బయట వాళ్ళతో మాట్లాడగలం. సో దీనికోసమే మీ ఇంట్లో మీ పిల్లలతో కానీ, లేదా మీ హస్బెండ్తో కానీ, మీ డియర్ బై ఫ్రెండ్స్తో కానీ ఇలాంటి చిన్న చిన్న కాన్వర్జేషన్స్ రోడ్డు మాట్లాడే మాటల్ని ఇట్లా తీసుకుంటా చెప్పుకుంటా వెళ్దాం. ఇప్పుడు ఈ రోజు ఎగ్జాంపుల్లో మీకు మీ పిల్లలతో ఎట్లా మాట్లాడాలి అన్నది మనం డిస్కస్ చేసాము. రేపటి సెషన్లో ఇంకా ఫర్దర్ ఎగ్జాంపుల్స్ కానీ ఫర్దర్ సిచ్యువేషన్స్ కానీ కన్సిడర్ చేస్తాం. ఐడియల్గా ఇంగ్లీష్లో మాట్లాడడానికి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని సెంటెన్సెస్ ఫార్మింగ్ స్ట్రక్చర్ ఉంటుంది. అవన్నీ కూడా మూవింగ్ ఫర్దర్ ఒక్కొక్క సెషన్లోనూ మనం చూస్తామండి. సో ఈ సెషన్స్ ఇందాక మీకు చెప్తున్నట్టుగా అరౌండ్ 7 to 10 sessions max తీసుకుంటామండి మనం. ఈ 7 to 10 sessions అయ్యేసరికి అవును నేను మాట్లాడగలను ఇంగ్లీష్లో, నేను ఎవరితో అన్నా మాట్లాడగలను అన్న కాన్ఫిడెన్స్ వస్తుంది. దీనికి మీరు మేజర్లీ చేయాల్సింది ఏంది అంటే ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా భయపడకుండా ధైర్యంగా ప్రతి సిచ్యువేషన్లోనూ ఇలాంటి ఒక్కొక్క ఎగ్జాంపుల్ మీకు తెలిసిన ప్రతి సిచ్యువేషన్ని మీరు డే టు డేలో ఇంప్లిమెంట్ చేసుకుంటా వెళ్తే 10th session అయ్యేసరికి you can, okay, మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడగలరండి. Okay, perfectly all right, done the deal. Next సెషన్లో మళ్ళా కలుద్దాం. Thank you, bye.